Hello my dear viewers, నమస్తే. నేను ప్రతిరోజు తులసిమాతకు ప్రదక్షిణం ఎలా చేస్తాను అది ఈరోజు వీడియో తీసి మీకు చూపించాలని నాకు చూపించాలనే సత్సంకల్పంతో వీడియో తీస్తున్నాను. ప్రతిరోజు కూడా నేను పూజ అయిపోయాక ఇక్కడ ఈ అమెరికాలోనూ చలికి తట్టుకోలేక బయటకు వెళ్ళి తులసి కోట అవన్నీ ఉండవు కదా, తులసమ్మని కాపాడుకోవటమే అసలు కష్టం. సమ్మర్లోనే బాగుంటుంది, మిగతా టైంలో కూడా చాలా కష్టం కాపాడుకోవటం అన్నదే ఒక పెద్ద టాస్క్. అందుకని చెప్పి నేను పూజ అయిపోయాక ఇట్లాగా ఒక కుర్చీలోనూ టవల్ వేసేసుకుని అందులో పెట్టుకుని చుట్టూ ప్రదక్షిణం చేస్తాను. ఆ తర్వాత ఇట్లాగా జ్యోతిని కూడా, దీపాన్ని కూడా పెడతాను. ఎందుకంటే జ్యోతి స్వరూపమే కదా భగవత్ స్వరూపము. అందుకని ఇంకా ఈ అమెరికా నుంచి నేను ఎక్కడికి వెళ్తాను, ఏ గుళ్ళు ఏ గోపురాలకి ఎక్కడికి వెళ్ళటానికే లేదు కదా. అందుకని ఆ జ్యోతి స్వరూపంలోనే సమస్త దేవుళ్ళు ఉన్నారని ముక్కోటి దేవుళ్ళను భావించుకుని జ్యోతి స్వరూపానికి నేను ప్రదక్షిణం చేసేస్తాను. అలాగే గోమాతకి, గోమాత రాధాకృష్ణ ఉన్న ఈ చిన్ని ఫోటోను కూడా పెట్టుకుని ఇదే బృందావనం, ఇదే కాశీ, ఇదే రామేశ్వరం, ఇదే డాక్టర్ ఎస్ రావు నగర్లో ఉన్న ఆంజనేయ స్వామి గుడి, అలాగే నేను ఇండియాలో ఉండగా వెళ్ళొచ్చిన గుళ్ళన్నీ కూడా తలుచుకుని వాసవి కన్యకా పరమేశ్వరి గుడి అలా తలుచుకుంటూ ఇప్పుడు ఈ కుర్చీ చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసేస్తాను, యానికానిచి పాపాని అని. అలాగే అరుణాచలంలో అరుణాచల గిరి ప్రదక్షిణం చేసినట్టుగా కూడా భావించుకుని, భావనే కదా మనకి ముఖ్యం, మనం ఎలా భావించుకుంటే అలాగే ఉంటుంది. మనం ఇక్కడ ఉన్నాయని భావించుకుంటే ఇక్కడే ఉంటాయి అన్నీని. ఈ విధమైన అభిప్రాయాలతోటి ఇంకా స్థిరపడిపోయానన్నమాట. ఈ అమెరికా జీవితం అలవాటు చేసుకోవాలి, అలవాటు వచ్చినప్పటి నుంచి. ఇప్పుడు మేము కంటిన్యూస్గా ఉన్నది ఎనిమిదేళ్ల నుంచి ఉంటున్నాము. అందుకని ఇటువంటి భావాలన్నిటితోటి నేను అలవాటు చేసుకుని ఇక్కడ గుడికి తీసుకెళ్ళమన్నా కూడా పిల్లలే తీసుకుని వెళ్ళాలి, మనంతట మనం వెళ్ళలేము. అక్కడ ఇండియాలో ఉండగా డాక్టర్ ఎస్ రావు నగర్ మాది, శుక్రవారం వెళ్ళేదాన్ని. ఆ శుక్రవారం లలితా సహస్రనామ పారాయణం ఆ తల్లి నాతోనే మొదలు పెట్టించుకుంది. అది అంత ధైర్యం ఎలా వచ్చిందో నాకు ఇప్పటికీ నాకు అర్థం కాదు. నేనేం పండితురాలను కాదు, నాకు సంస్కృతం తెలీదు. కాకపోతే నాకు వచ్చింది అందరికీ రావాలి అనే తాపత్రయంతో కమిటీ వారిని అడిగి మొదలుపెట్టాను. అదంతా పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరిలో మహాశివరాత్రి వెళ్ళిన తర్వాత శుక్రవారం, ఆ ఏడాది మహాశివరాత్రి శుక్రవారం అయింది. ఆ రోజు బిజీగా ఉంటుంది కదా గుడి అంతా రష్గాను, అందుకని అడిగితే లేదమ్మా వచ్చే వారం నుంచి మొదలు పెడదుగాని అని అన్నారు. ఇప్పుడు ఇంతకీ ఆ పారాయణం అప్పటి నుంచి ఒక్క వారం కూడా లేకుండా నిరంతరంగా సాగుతూనే ఉందండి. అది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అమ్మవారు అలా చేయించుకుంటున్నది. అక్కడ ఉన్న మా ఫ్రెండ్స్ అందరూ కూడాను చక్కగా వచ్చి ఎంతమంది అయితే అంతమంది, ఇప్పుడు అందరూ డెబ్భైలోకి వచ్చేసారు. నేను డెబ్భై రెండు ఏళ్ళు నేను మొదలుపెట్టింది. అప్పుడు నా వయసు అయితే నలభై రెండు అనుకుంటా, అంతే. అప్పటి నుంచి నడుస్తూనే ఉంది. ఆ తల్లి ఎన్ని కోట్లు పారాయణం అక్కడ చేయించుకుందో, ఇంకా బాగా చేసుకుంటున్నారు కూడా. ఇప్పుడు కుర్చీల్లో కూర్చుంటున్నారు. అప్పుడైతే ఇంకా నేల మీద కూడా కూర్చోలేక కొన్నాళ్ళు నేను స్టూల్ వేసుకుని కూర్చునేదాన్ని, మైక్ పెట్టుకుని అందరిది కలిసేలాగా చూసి అట్లాగా బాగుండాలి అక్కడ పారాయణం, ఏదో అడ్డం దిడ్డం లేకుండా ముందు ముందు వెనక వెనక అలా కలవకుండా ఉండకుండా ఉండాలని గట్టిగా నోరు గొంతెత్తి పాడి అందరినీ కలిపేదాన్ని. ఇప్పటికి కూడా నన్ను అందరూ గుర్తు చేసుకుంటున్నారట. అందుకని ఆ తల్లికి శతకోటి ధన్యవాద నమస్కారాలు, కృతజ్ఞత నమస్కారాలు. నాకింతటి ఉత్కృష్టమైన జీవితాన్ని ప్రసాదించినందుకు నేను ఎల్లప్పుడూ తల్లి నీకు రుణపడి ఉంటాను ఈ జన్మ ఇచ్చినందుకు అని నేను కృతజ్ఞత నమస్కారాలు తెలుపుకుంటూ నా జీవితాన్ని ఇలా మలుచుకుని ప్రదక్షిణాలు చేసుకుంటూ కూడా ఇట్లాగే నేను నా జీవితాన్ని ఆనందదాయకంగా గడిపేస్తున్నాను. అలాగే అన్నిటికీ కూడా మా వారి సపోర్టు బాగా ఉంటుంది. అన్ని విధాలుగాను అక్కడ అన్నీ చేయటానికి ఆయన బండి మీద రోజు టూ వీలర్ ఉండేది, తీసుకుని వెళ్ళి తీసుకురావటం, అట్లా ఎన్నో సంవత్సరాలు చేసి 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 ఉన్నారు. ఆయన సహకారం లేనిదే నేనేమి చేయగలిగేదాన్నే కాదు నిజం చెప్పాలంటేను. అమ్మ తల్లి నన్ను గుర్తుపెట్టుకో. ఏసురావు నగర్లోనూ ఉన్న శ్రీ లలితా పరమేశ్వరి మాత, ఆంజనేయ స్వామి, కాశీ విశ్వనాథ అందరూ నన్ను గుర్తుపెట్టుకోండి, నన్ను మర్చిపోవద్దు, మీ చెంతకు చేర్చుకోండి నన్ను. నాకు సంపూర్ణ జీవితాన్ని ప్రసాదించారు కదా, చాలు చాలు తల్లి, ఇంకా నన్ను మీ చెంతకి చేర్చుకోవటానికి మార్గం చూపించండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మాత్రే నమః. తులసి మాతా కీ జై, లలితా పరమేశ్వరి మాతా కీ జై, వైశ్వనారాయణాయ భగవాన్ కీ జై. Thank you viewers for watching all of my videos. Thank you, thank you so much.